రేపు జరగబోయే వినాయక చవితి సందర్భంగా మదనపల్లి ప్రజలకు అన్నమయ్య జిల్లా ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ వినాయక చవితి బొజ్జ గణపతి అయ్యను వీరి వీరి వాడవాడల విగ్రహాలు పెట్టి మనము చాలా ఉత్సవంగా పండుగ చేసుకుంటున్నాం మరి ఆనవాయితీ ఈ పండుగలో కుల మతాలకు అతీతంగా వీధిలో ఉన్న ప్రజలందరూ ఏకమై గణపతి దగ్గర పండుగ చేసుకుంటాం దాంతోపాటు ప్రతి విగ్రహాన్ని కూడా మట్టితో చేసిన గణపతి విగ్రహాన్ని తీసుకొచ్చి దాంతో పండుగ చేసుకుంటే పర్యావరణానికి మేలు పిఓపి విగ్రహాలతో నీళ్లు కలుషితమై అవి ఎక్కడెక్కడ పడతాయో చెట్లకు చాలా చేటు జరుగుతుంది మనం పర్యావరణాన్ని రక్షించుకోవాలంటే చెట్లను పెంపొందించాలి మట్టి కనపడైన వాడితేనే చెట్టు బతుకత అనేది ప్రతి ఒక్కరు గ్రహించాలి కాబట్టి వినాయక చవితి సందర్భంగా మదనపల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం